కొంతమంది మాట్లాడేటప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు వచ్చే అక్కడికి దీన్ని ఏదో ఉనికి కాపాడుకోవడం కోసం లేకపోతే ప్యాకేజ్ తీసుకునే వచ్చాడు అనేటువంటిది చెప్పి రాముని ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు అనేటువంటిది చెప్పాడు ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు నేను కూడా ఒప్పుకుంటున్నాను దానికి ఏ ప్యాకేజ్ అంటే గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీని తిట్టడానికి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఎంతో చెప్తే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీని తిట్టి జిల్లా అంతా తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేక చోట్ల చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో చెప్తే ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాడో ప్యాకేజ్ చెప్తాడు ఎందుకు వచ్చినాయి మీకు అవసరం అయితే కులం పేరు తీసుకొస్తారు మీకు అవసరమైతే సంఘాలను తీసుకొస్తాను అవసరం లేకపోతే అబ్బబ్బా సంఘాల కులాలంటే కుదరదని చెప్తుంటారు ఇదంటే మీరు కరెక్ట్ గా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు అందరినీ ఒకే దిష్టితో చూస్తున్నారని ఆత్మవిశం చేసుకోండి దాని నుంచి పుట్టుబడేటువంటివి సంఘాలు అనేటువంటివి దాని నుంచి పుట్టుబడినటువంటి బాధ కొంతమంది బాగుపడుతూ కొంతమంది అధికారాన్ని అనుభవిస్తూ చేస్తుంటే ఏమీ చేయలేక ఎన్నికలు వచ్చినప్పుడు ఆ అక్కటి రూపంలో చేస్తున్నారు పేదవాళ్ళు అందరూ కానీ మీరు చేసిన నిజమనేటువంటిది మాత్రం నన్ను మాత్రం అట్లేదు ఏళ్ళ మీద కోపస్తే ఆళ్ళ కోట్లేం ఆడ మీద కోడలే ఏళ్ళ కోట్లేస్తాం కానీ ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం పేకే ఇచ్చుకున్నాడు వచ్చారని చెప్పడం అనేటువంటిది ఏమిటి దగ్గర ఇది మంచి విధానం కాదు మీ పని ఎవరి పని అలా చేస్తే ఏడు వచ్చే పని మేము వచ్చే పని ఇంకొకటి వచ్చే పని ఏంటి మీరు స్పందించరు ఎవరు స్పందిస్తే దాన్ని తీసుకొచ్చి రాజకీయ పార్టీలు కట్టపెడతారా ఇది మంచి విధానమా మేము ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వాలు కానీ లేకపోతే వ్యవహరి కూడా విమర్శించలేదు మేం చెప్పింది ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి ఏ రకంగా ఆయన చేస్తారో ఈ కేసుని ఏ విధంగా నడిపిస్తారో ఆయన మీద నమ్మకం చేయమని చెప్పాం దీన్ని వచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారో మాట్లాడుతున్నారంటే నూటికి డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు కాకుండా ఏదో పార్టీకి విషయం లేకుండా ఏదో పార్టీకి ఓటైన వాళ్ళు ఏదో పార్టీని సమర్థించిన వాళ్ళు అంటాను ఇక్కడ దయచేసి చూద్దాం మాట్లాడదాం దయచేసి నేను ఈ సందర్భంగా మనం చేసేది రాజకీయ పార్టీలు అనేటువంటివి అన్ని వర్గాలని సమానమైనటువంటి దృష్టితో చూస్తే అండ్రెస్ట్ అనేటువంటిది అసంతృప్తి అనేటువంటిది ఆ విధంగా లేనప్పుడే రాయలసీమలో ఏం జరుగుతుందో చెప్తున్నారు ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుందో చెప్తున్నారు కోస్తా జిల్లాలో ఏం జరిగిందో చెప్తున్నారు ఎవరో చెప్పకూడదో ఎవరో మాట్లాడకూడదో మేము గొంతు నొక్కేస్తామనేటువంటి విధంగా అనేటువంటిది ఇది సరైనటువంటి విధానం కాదు మాట్లాడిన దాన్ని తీసుకుని పొరపాట్లు అనేటువంటి జరగని ఎవరూ జరుగుతుంటాయి ఆ జరిగినటువంటి పొరపాటుని ఏ విధంగా మనం రెట్టిఫై చేసుకుంటూ అలా అనేటువంటిదే చేస్తే బాగుంటుంది అనేటువంటిది దయచేసి ఈ కులం పోయేటువంటి కులం మాత్రం కాదు మీరు కొనేసుకుందాం అనేటువంటి సమర్థత మీ దగ్గర ఉంటూ ఉండొచ్చేమో మా మాకుండే బాధ కొద్దీ బయటకు వచ్చి ఒక్కొక్క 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 సందర్భం ఒక్కొక్క పార్టీ చేస్తున్నారేమో తప్పితే ఈ కులంలోని అంతే తప్పితే మీరేదో అమ్ముడిపోయి నాయకులందరూ వచ్చారు అనేటువంటిది మిమ్మల్ని నేను ఎత్తిమే తెచ్చి వచ్చినప్పుడు సంతోషంగా ఉంటుంది మీకు ఈ వేళ మీరు చేసేటువంటి తప్పులు ఎత్తు చూపుతుంటే దాన్ని వలిచలేనటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది మంచిది కాదు పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది అంటే ఒక రాము గురించి మాట్లాడినా ఇంకోళ్ళ గురించి మాట్లాడినా అది సంఘాన్ని అవమానిస్తున్నారా మీరు ఈ కులాలను అవమానిస్తున్నారా మీరు అమ్ముడు మంచి విధానం మాత్రం కాదు దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను అనేటువంటిది మనం చేస్తూ వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగానే కూడా మేము బాసటంగా ఉంటాం ఆ దెబ్బతిన్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళకి కానీ ఆ పిల్లలకు కానీ ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా ప్రభుత్వం చేసిందన్నారు ప్రభుత్వం అనేటువంటి బాధ్యత సంఘం అనేటువంటిది సంఘీభావం తెలిసే విధంగా ఆ సంఘంలో జరిగినటువంటి వాడికి మేము ఆదుకున్నాం అని చెప్పేటువంటి విధంగా చెప్తున్నాం మరొకసారి మీకు ప్రభుత్వానికి ఈ సందర్భంగా మనం చివరగా చివరిగా ఏదైతే ఏబి ఎన్టీసీఆర్ మాట్లాడేటువంటి దాని కదా ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి ఏ బిఎన్ చేసారా దీనికి ఏం చట్టబద్ధత లేదు మీకు అక్క ఎక్కడ ఉంది లేకపోతే మీకు జివో ఇచ్చారా దీన్ని చట్టం చేశారా అనేటువంటిది అడిగాడు ఆయన ఏమి చిన్న వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ డీజీ చేసినటువంటి వ్యక్తి మరి ఆయన అడిగాడంటే దాంట్లో వాస్తవం ఉందేమో దాని సమాధానం చెప్పి మా అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత చాలా ప్రభుత్వం మీద ఉంది అనేటువంటిది మరి తెలియపరుస్తూ మరి సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను బాధ్యత తీసుకున్నటువంటి సుధాకర్ నాయుడికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ